మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము, అపాయము నీ యొద్దకు రాదు. 91వ కీర్తన 7వ వచనం. అవును ప్రియులారా, దేవుడే మనకు కాపరిగా ఉన్నప్పుడు ఎటువంటి అపాయాన్ని గురించి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ ముందు వచనం కూడా మనం గమనిస్తున్నట్లయితే, నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది పడినా ఏ అపాయము నీ యొద్దకు రాదు అని అంటాడు. ఎందుకని అని కనుక మనం ఆలోచన చేస్తే మొదటి వచనములు అంటాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని అంటాడు. కాబట్టి మహోన్నతుడైనటువంటి దేవునికి అసాధ్యం అనేది ఏదీ లేదు. కాబట్టి అటువంటి దేవుని యొక్క చాటున ఎవరై నివసిస్తూ ఉంటాడో వాడు ధన్యుడు అని అంటాడు. కాబట్టి దేవుని యొక్క కాపుదల తన యొక్క బిడ్డల చుట్టూ ఎల్లప్పుడూ కూడా ఉంటూ ఉంటుంది ప్రియులారా. ఇక రాజుల రెండవ గ్రంథాన్ని కనుక మనం గమనించినప్పుడు అక్కడ ఎలీషా అనేటువంటి ఒక ప్రవక్తను మనం చూడొచ్చు ప్రియులారా. అయితే ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయాలని సిరియా రాజు ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు. కానీ ఆ ప్రయత్నం అంతా కూడా విఫలమైంది. కారణం ఏంటంటే ఆ సిరియా రాజు వస్తున్నటువంటి సంగతి ముందుగానే తెలుసుకున్నటువంటి ఇశ్రాయేలీయులు వారు జాగ్రత్త పడడం ద్వారా వారికి ఏమాత్రం కూడా చిక్కనటువంటి స్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే అక్కడ ఉన్నటువంటి సిరియా రాజు అంటున్నటువంటి మాట ఏంటంటే, కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఇశ్రాయేలు రాజు పక్షమున వహించిన వారు ఎవరైంది నాకు తెలియచెప్పుము. ఎందుకంటే మనం వెళ్ళేసరికి వాళ్ళు అన్నీ సర్దుకొని ఉంటున్నారు, కాబట్టి వారెవరో తెలియాలి అనగానే అక్కడ అంటున్నటువంటి ఒక సేవకుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, రాజు అయిన నా ఏలినవాడ, ఇశ్రాయేలు రాజు పక్షమున ఎవరూ లేరు, కానీ ఇశ్రాయేలీలో ఉన్నటువంటి ప్రవక్త యొక్క ఎలీషా మీరు అంతఃపురంలో అనుకుంటున్నటువంటి మాటలు ఇశ్రాయేలు రాజులకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి వారు ముందుగానే జాగ్రత్త పడుతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం అన్నప్పుడు, అసలు ఆ యొక్క ఎలీషా ఎవరో ముందు ఆయనను పట్టుకుంటే దాని మీదకి యుద్ధానికి వెళ్ళవచ్చు అని తన యొక్క గొప్ప సైన్యాన్ని ఎలీషాని పట్టుకోవడానికి పంపించినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. అందుకు రాజు, మేము మనుషులను పంపి అతన్ని తెప్పించినట్లు నీవు వెళ్ళి అతనుండు చోటు చూచిరమ్మని చెప్పి అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యములను పంపెను. వారు రాత్రి వేళ వచ్చి నలుదిశలా పట్టణమును చుట్టుకొనెను. కాబట్టి ఒక్క దైవ సేవకుడైనటువంటి ఎలీషాని పట్టుకోవడానికి గుర్రములను రథములతో కూడినటువంటి సైన్యాన్ని ఆ సిరియా రాజు పంపించినట్లుగా మనం చూడొచ్చు. అయితే ఎలీషా దగ్గర పనిచేస్తున్నటువంటి వాడు పెందలకడనే లేచి తన చుట్టూ ఉన్నటువంటి ఆ గొప్ప సైన్యాన్ని చూచి భయపడిపోయినట్లుగా పరుగెత్తుకెళ్ళి తన యజమానుడైనటువంటి ఎలీషాకి ఈ మాటలు చెప్పినట్లుగా మనం గమనించవచ్చు. అయితే ఎలీషా ఏమాత్రం కూడా భయపడాల. ఎందుకంటే ఆయన నివసించేది సర్వశక్తుని నీడను, ఆయన నివసించేది మహోన్నతుడైనటువంటి దేవుని చాటున. కాబట్టి ఎవరైతే దేవుని చాటుగా చేసుకొని నివసిస్తూ ఉంటారో, మహోన్నతుని ఆశ్రయముగా చేసుకొని నివసిస్తూ ఉంటారో వారు ఏమాత్రం కూడా భయపడరు. ఎందుకంటే ఏ అపాయము నీ యొద్దకు రాదు అని దేవుడిచ్చినటువంటి వాగ్దానం. కాబట్టి అంత విస్తారమైనటువంటి సైన్యాన్ని చూచి పనివాడు భయపడ్డాడు. కానీ ఎలీషా ప్రవక్త ఏమాత్రము భయపడలేదు. కారణం ఏంటంటే దేవుడు తన చుట్టూ ఒక గొప్ప సైన్యాన్ని, వారికంటే అధిక బలం కలిగినటువంటి సైన్యాన్ని ఉంచుతాడనేటువంటి విషయము ఎలీషాకు తెలుసు కాబట్టి. అందుకని ఆ కింద వచనాలు కనుక మనం చూస్తే, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లుగా వీడి కన్నులు తెరువుము అనగానే దేవుడు ఎలీషా యొక్క కన్నులను తెరిచాడు. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచాను. కాబట్టి దేవుని యొక్క కాపుదల ఎంత అధికంగా ఉంటుందంటే తన బిడ్డల చుట్టూ ఆయన నిరంతరము కూడా కావలి కాస్తూనే ఉంటాడు పిల్లలు. కాబట్టి ఇక్కడ ఎలీషా చుట్టూ ఉన్నటువంటి సైన్యము ఏమిటంటే, ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉన్నది. అగ్ని రథముల చేత నిండి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి అక్కడ ఎలీషా ప్రార్థన చేశాడు, ప్రభా ఈ సైన్యానికి అంధత్వం మొత్తు అనగానే వారందరూ అంధులైనట్లుగా వారిని తీసుకువెళ్ళి ఆ యొక్క షోమ్రోను పట్టణము మధ్యన ఉంచినట్లుగా, వారిని చంపుదామంటే చంపకబాకండే వారికి భోజనం పెట్టి పంపించిన అన్నప్పుడు వారు భోజనం పెట్టి పంపించినట్లుగా, మరి ఎన్నడూ కూడా వారు అప్పటి నుండి సిరియన్ల దండువారు ఇశ్రాయేలీల దేశంలోనికి వచ్చుట మానివేశారు. కాబట్టి దేవుడు తన బిడ్డల చుట్టూ ఇచ్చేటువంటి కాపుదల చాలా గొప్పది పిల్లలు. మనం చేయవలసినటువంటి పని ఒకటే, ఆయన నీడను మనం ఉండాలి. మహోన్నతుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకుని మన జీవితాలు కనుక ఉన్నట్లయితే ఆయనే మన యొక్క క్షేమాన్ని, మన యొక్క భద్రతను, మన యొక్క కాపుదలను చూసుకుంటాడు పిల్లలు. కాబట్టి ఎలీషా ప్రవక్త ఏ విధంగా అయితే మహోన్నతుని ఆశ్రయంగా చేసుకొని జీవించాడో, సర్వశక్తుని నీడలో ఏ విధంగా అయితే నివసిస్తున్నాడో అలాగా మనం కూడా నివసిద్దాం. తద్వారా దేవుడు ఇచ్చినటువంటి ఏ అపాయము నీ యొద్దకు రాదు అనేటువంటి వాగ్దానాన్ని మన జీవితంలో కూడా నెరవేర్చుకుందాం. ఎందుకంటే తన బిడ్డల చుట్టూ ఆయన ఎల్లప్పుడూ తన దూతల్ని కావలి ఉంచేటువంటి దేవుడు. కాబట్టి మనం కూడా అలా నివసిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఎవరైతే మీ నీడను విశ్రమిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయంగా చేసుకుని జీవిస్తారో వారి చుట్టూ నేను కావలి ఉంటాను, ఏ అపాయము రాదన్నా నేను. ఎలీషా ప్రవక్తను మాకు మాదిరిగా చూపించారు ప్రభా. ఎలీషా ప్రవక్త చుట్టూ నేను అగ్ని రథములు పర్వతములు ఉన్నట్లుగా మీరు ఉంచారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము కూడా మీకు ఇష్టలుగా జీవిస్తూ మీరు ఇచ్చేటువంటి భద్రతను పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.